Vlookup function in MS Excel. So ఇలా వర్టికల్గా ఉన్న డేటాస్ నుంచి ఒక పర్టికులర్ వాల్యూని ఫైండ్ అవుట్ చేయడానికి వీలుకప్ని యూజ్ చేస్తాం. సో వీలుకప్ని ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఫస్ట్ ఈక్వల్ టైప్ చేయాలి అండ్ vlookup అని టైప్ చేయండి. ట్యాబ్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా లుకప్ ఫార్ములా అప్లై అవుతుంది. సో బ్రాకెట్ ఓపెన్ చేసి సో ఇక్కడ లుకప్ వాల్యూని, అంటే ఇక్కడ అడ్మిషన్ నెంబర్ అనేది మనకు లుకప్ వాల్యూ అవుతుంది, అది సెలెక్ట్ చేసుకోవాలి. కమా సో ఇక్కడ టేబుల్ అరే అన్నప్పుడు టోటల్ టేబుల్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. కమా నెక్స్ట్ మనం ఏ వాల్యూ అయితే ఇక్కడ డిస్ప్లే అవ్వాలో ఆ కాలం నంబర్ని ఇక్కడ సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ నేమ్ అనేది సెకండ్ ప్లేస్లో ఉంది, సో 2 అనేది టైప్ చేసాం. కమా ఉంచి ఇక్కడ ఎగ్జాక్ట్ వాల్యూ కోసము ఇక్కడ 0 ఉంచాలి. సో బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ ప్రెస్ చేసామంటే ఆ పర్టికులర్ అడ్మిషన్ నెంబర్కి సంబంధించిన నేమ్ ఏదైతే ఉందో అది డిస్ప్లే అవుతుంది. ఇలా ఒక లుకప్ వాల్యూ ఇచ్చి టేబుల్స్ నుంచి డేటాని మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. మిగతా వాటికి కూడా సేమ్ ఫార్ములాని అప్లై చేసి బట్ కాలం నెంబర్ని మార్చి వాల్యూని ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.